హాయ్ అండి, welcome to my channel. So ఇవాళ మామిడికాయ తొక్కు మూడే మూడు ఇంగ్రీడియంట్స్తో మనం ఎలా చేసుకుంటామో చూద్దాము. సో ముందుగా దీనికి మామిడికాయ, పచ్చిమిర్చి లేకపోతే పండు మిర్చి, ఇంకా రాళ్ళుప్పు తీసుకుంటాము. సహజంగా మనము ఏ సీజనల్ ఫ్రూట్ని ఆ టైంలో మనం ఎంజాయ్ చేయాలని చెప్తుంటారు కదా. వీలైనంత వరకు మనకు దొరికిన ఫ్రూట్స్ ఆ సీజన్లో మనము తినాలని చూస్తాం కదా. ఇప్పుడు మనకి ఏం సీజన్ నడుస్తుంది? మామిడికాయ సీజన్ నడుస్తుంది. సో ఈ సీజన్లో మనము రా మ్యాంగోస్ అంటే పచ్చి మామిడికాయలని ఇంకా పండు మామిడికాయలని బాగా ఎంజాయ్ చేస్తాం. ఈవెన్ ప్రెగ్నెంట్ ఉమెన్స్కి కూడా మనము ఈ క్రేవింగ్స్ని ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళని కూడా మనము 1 or 2 మ్యాంగోస్ని తినమని చెప్పి ప్రిఫర్ చేస్తాం కదా. సో ఇక్కడ నేను మామిడికాయ తొక్కుకి ముందుగా ఇంట్లో పచ్చి మామిడికాయ ఉంటే అది తీసుకొని వాష్ చేసుకొని పక్కన పెట్టుకొని దాన్ని పీసెస్ పీసెస్గా కట్ చేసుకొని రోల్ని కూడా నీట్గా క్లీన్ చేసి పెట్టుకుంటాను. అండ్ ఇక్కడ మిక్సీ అయితే పట్టనండి, ఎందుకంటే మిక్సీకి పడితే ఆ టేస్ట్ అయితే రాదు కాబట్టి ఈ పీసెస్ని అన్నీ కూడా నేను పచ్చి మామిడికాయ ముక్కల్ని ఇంకా పండు మిర్చి ఇంకా రాళ్ళుప్పుని నేను రోల్లోకి వేసి బాగా దంచేసుకున్నాను. ఇక్కడ ఏమైందంటే నా కంట్లో పడిపోయింది ఆ కారం అదంతా. సో నేను వెళ్ళి వాష్ చేసుకొచ్చే లోపల ఇంకా మా హస్బెండ్ గారు తీసుకున్నారనమాట హ్యాండ్ ఓవరు. సో తను ఇంకా ఇన్వాల్వ్ అయ్యాడు దంచడానికి. సో అట్లా మొత్తానికి అదైతే అటు ఇటు కచ్చా పచ్చాగా దంచి పెట్టినాం అనమాట. సో చూడండి ఎలా ఉందో. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటే ఇంకా బాగుండేదే అనిపించింది. బట్ ఏముందిలే కానీ లాస్ట్లో ఫైనల్ అవుట్పుట్ మాత్రం అదుర్స్. పుల్లగా, కారంగా, ఉప్పగా, అబ్బా ఇలాంటి టేస్ట్ ఇంకా రాదు ఏ ఫ్రూట్కి కూడా. అంతే, ఈజీగా చేసుకుంటే మామిడికాయ తొక్కు 3 ఇంగ్రీడియంట్స్తోనే రెడీ. మీకు నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.